ఆదివారం వేయించిన.
బాలు కదా?
Bar
Phone number
nine triple seven seven two eight
five
రేగు పండ్లు తినొచ్చు మంచిగా.
ఇదైతే సైట్ అంటే ఎవరు?
చూస్తున్నారు కదా మార్నింగ్ వాతావరణం. ఫీల్డ్లో భాగంగా మనం ఇట్లా రేగు పండ్లు కూడా తీసుకోవచ్చు అప్పుడప్పుడు. ప్రకృతి ప్రసాదించింది ఇది, ఎవరు పెట్టింది కాదు, చేసింది కాదు. ప్రకృతి ప్రసాదించినటువంటి పండ్లు రేగు పండ్లు. ఈ రేగు పండ్లు తినక చాలామంది చాలా రోజులు అవుతుంది రేగు పండ్లు తినక కదా. చాలామంది రైతులకి ఇది తెలుసో తెలియదో, నాకైతే చాలా ఇష్టం ఇవి. Natural fruits without chemicals. చూస్తున్నారు కదా రేగు పండ్లు, చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనము తిమ్మాపురం డ్యామ్ కనబడుతుంది కదా, బసవపురం డ్యామ్. ఆ డ్యామ్ పక్కన ఉన్నటువంటి ఇదంతా డ్యామ్ పొలమే, ఇది ముంపు ముంపు ప్రాంతం ఇదంతా. యూపీఎల్ వాళ్ళది ఫీల్డ్లోకి వచ్చినాము. ఆ ఫీల్డ్లో భాగంగానే మిగతా పొలాలు కూడా చూస్తున్నాం. చూస్తున్నారు కదా రేగు పండ్లు ఎన్ని గణం ఉన్నాయో. న్యాచురల్ ఫ్రూట్స్, న్యాచురల్ ఫ్రూట్స్ తినాలంటే చాలా అది ఉండాలి. మనం ఇట్లా పొలంలోకి వచ్చినందుకు మాకు న్యాచురల్ ఫ్రూట్స్ దొరికినాయి, చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి రేగు పండ్లు, ఈ రేగు పండ్లు చాలా ఎంత ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.
అబ్బో వగరు. పండునే మంచిగా ఉంటాయి. పండు రే కాయ కంటే పండు మంచిగా ఉంటుంది. ఇట్లా
نور الله.
చూస్తున్నారు కదా. ప్రస్తుతం ఏమైందంటే అందరి పొలాల్లో జింకు లోపాలు వస్తున్నాయి. ఒకసారి గమనించుకోండి. జింక్ ఎవరైతే వేయలేదో వాళ్ళ పొలాలకు ఒకసారి గమనించండి. జింకు లోపాలు విపరీతంగా స్టార్ట్ అయినాయి. ఒకసారి చెక్ చేయండి మీ పొలాలు ఏమన్నా ఎర్రగా అవ్వడం ఏమైనా గమనిస్తే చూడండి. చూడండి, ఇది పొలము సేమ్ డే కొద్దిగా లేట్ నాటేసారు. ఇది ఇంకా ఎదగలేదు. తొందరగా సేమ్ మంచిగా సెట్ అయిపోయింది. నాటేసి నాకు తెలిసి నలభై రోజులు అయింది. అయిపోయిందా? చూస్తున్నారు కదా, ఇక్కడ మన కారు పెట్టేసి మనం ఇదంతా ఫీల్డ్ తిరగడం జరుగుతుంది. అక్కడ కనబడుతుంది కదా అంతా డ్యామ్, డ్యామ్ అదంతా. ఇప్పుడు మనం ఉన్న ల్యాండ్ కూడా మునిగిపోతుంది, అతి త్వరలో మునిగిపోతుంది అంతా, ఏముండదు. ఏంటంటే ఖాళీ చేయించేస్తారు. సో ఏంటంటే రైతుకు ఏంటంటే వీళ్ళు నాకు తెలిసి పైసలు ఇచ్చారు, వీళ్ళు కూడా వేరే దగ్గర కొనుక్కున్నట్టున్నారు ల్యాండ్స్. అమ్మో ఎంత పెద్ద బావి చూడండి. చూస్తున్నారు కదా బావి ఎంత పెద్దదో. వాటర్ వాటర్ కనబడతలేవుగా, పెద్ద బావి. అమ్మో కళ్ళు తిరుగుతున్నాయి దానికి, ఘోరంగా.
సో ఏంటంటే రైతులు ఎప్పుడైనా కూడా పొలానికి గమనించండి. మీ పొలాలు ఎప్పుడైనా జింకు లోపం అంటే స్టార్ట్ అయిందంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా స్ప్రే చేసేసుకోండి. జింకు లోపాలు అనేది విపరీతంగా స్టార్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైనా కలుపు మందు కొట్టుకుని ఉంటే మీ కలుపులు ఏమేమి ఉన్నాయో ఒకసారి గమనించండి. అసలు కలుపు ఏమేమి కలుపు ఉందో అనేది. ఒక దాంట్లో దొంగవరి అనేది కూడా విపరీతంగా స్టార్ట్ అవుతుంది. కొంతమందికి దొంగవరి వస్తుంది. ఆ దొంగవరిని మనం గమనించడం కష్టం. ఇప్పుడు దీంట్లో దొంగవరి ఉంది, మనం గమనించాలంటే కష్టం. ఎందుకంటే సేమ్ వరి లెక్కన ఉంటుంది. దాన్ని దాన్ని కనిపెట్టడం చాలా కష్టతరంగా మారుతుంది. సో ఏంటంటే రైతులందరూ ఫస్ట్ మన కలుపులు అవగాహన తెచ్చుకోండి. కలుపు ఏమేమి కలుపు వస్తుంది అనేది ఒకసారి గమనించండి. దాని తర్వాతనే మీరు కలుపు మందు తీసుకోండి. రైతులు ఏ షాప్కి వెళ్తారో అక్కడ అడగండి, మా దాంట్లో ఈ కలుపు ఉంది, ఈ కలుపు ఉంది, ఈ కలుపు ఉంది, పలానా కలుపు ఉందని చెప్పేస్తే ఆ కలుపు తగ్గట్టుగానే మందులు ఇస్తారు. ఎందుకంటే కలుపు మందు మళ్ళీ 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 స్ప్రే చేయలేం కదా. సో దాని గురించి చెప్తున్నానండి. కలుపు మందు ఖచ్చితంగా చూసి స్ప్రే చేసుకోండి మన పొలాల్లో ఏమున్నాయి. అదేవిధంగా రోగం కూడా కొన్ని కొనలు ఏర్పాడు పండా కేసుడు సేమ్ ఉంటుంది. కాకపోతే జింకు లోపం వచ్చినా కూడా ఎరుపులు అవ్వడం సాధ్యం సహజం. అది జింకు లోపం ఉందా, మరి పోషకాల లోపం ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి గమనించుకుని దాన్ని బట్టి మీరు స్ప్రే చేసుకోండి. అర్థమవుతుందా? ఇష్టం వచ్చినట్టు ఏ మందులు పడితే ఆ మందులు కొట్టకండి, డబ్బులు వృధా చేసుకోకండి. పనికి వచ్చే మందులు కొట్టండి, డబ్బులు ఆదా చేసుకోండి. మన డౌట్ ఉంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, జింకు లోపం ఉంటే పొలం ఎట్లయితే అనేది కూడా కొన్ని వీడియోస్ పెట్టినాను, చూడండి. చూసి ఈ విధంగా చూసుకుంటూ పోతే పోదామా, ఇన్నే ఉందామా? పోదా అని దుకాణం ఓపెన్ చేసుకోద్దా? ఆడ రైతులు రారా? రైతు ఉండొద్దా? రైతు రావద్దా?
ఇప్పుడు అంత దూరం వచ్చి నా పొలం చూడకపోతే ఎట్లా చెప్పు?
నీ పొలాన్ని మంది ఇచ్చినా ఇంకేంది?
ఇచ్చినాం కరెక్టే.
నీ పొలం మంచి రాకపోతే అడుగు, వస్తా. యూరియా పచ్చగా ఎవరు చెప్పారు మరి? రోగం వస్తుంది ఇంకా.
రోగం కావాలంటే యూరియాతో
నువ్వు వేయాలి మొత్తం అన్నీగా
ఆ మడికి వేరే, జర చూడు అన్నా నీకు.
రో చూసిందిగా ఆయన చూసుకో, నేను చూసుకోకటా?
ఏమేమి మా కాకే
ఏ నువ్వు ఏం కాక ఫస్ట్ అది రాసి పాడుగాను.
నీకేం తెలియదు, ఇంత చదువు నేర్చుకున్నా కానీ గురించి.
అది కదా మన
ఎవరో ఒక్కరు చెప్పురి కరెక్ట్.
చదువుకున్న వాళ్ళందరికీ తెలుస్తుందా అనే వ్యవసాయం అంటే.
దానికి చేస్తే
దాన్ని చేసి తిరగని చేయాలి మరి.
ఆయన చెప్తూనే ఉండు.
అంతే.
మరి
ఇప్పుడు సాఫ్ట్వేర్ చదువుకున్నానికి
నీకు మొన్న ఏమన్నా నేను, నీకు
ఏమేం ప్రాబ్లం ఉంది అదేంది
ఏం చదువుకుని రైతుకే తెలుసు.
నచ్చింది నువ్వు కరెక్ట్ ఇమ్మని చెప్పినాను,
ఇదే ఇదే చాలు.
అవును, మనం ఎప్పుడు మనం ఏదైనా కూడా మంచిగా
కరెక్ట్ ఇచ్చినావు, వేసినావు.
మీరు మొన్న చేనే పచ్చగాల ఏం మంది ఏం
కావాలి రైతుకి.
అది టమాటా టమాటా అది చెప్పిన చూడు, అది రాసా.
మంది కొట్టినవరా నువ్వు రాజు?
నీదా?
ఏనది బాగుంది.
నేను పెట్టాను.
ఏమవుతుంది టమాటా?
ఏ ఇప్పుడేమున్నది?
చిన్న చెట్లా మా అక్కడనే రాసుకో, హైట్ పెరుగుతుంది.
గాయన తార్ खेतेरा
రోలాగి కనుక
और कशन लागा खेतानी नादा झाड माना रोग लागा
ఇది కొట్టేసి అప్పుడు ఇంత అప్పుడు ఇంత రెండు అగ్గిపేటలు పోసి కొట్టు. పచ్చ అయితే లేస్తుంది చేను. తర్వాత ఏమైనా ఉంటే చూద్దాం.
నీళ్ళు పెట్టిన తర్వాత
నీళ్ళు పెట్టి కొట్టు, నీళ్ళు పెట్టకపోతే వేస్ట్.
నీళ్ళు ఇంత మందం ఉండాలి.
ఏమన్నా గ్రోతింగ్ కూడా రాయకు, అది అది రాకపోయినా తెగుళ్ళది కూడా.
ఏ దిగాలతో
ఇప్పుడేమో గింతే ఉన్నాయి. ఆ మొత్తం తీసి కొట్టి కొట్టిన తర్వాత
రెండు మొలకలా?
అవుతుంది పైసలు.
నా నెంబర్
అమ్మమ్మమ్మమ్మ, నువ్వు నువ్వు ఆడ దిగకుండా టిఫిన్ దిగకుండా ఉంటే ఇవాటికి వెళ్ళి రైటనా? రండి.
బండి తీయరా కాకా.
శంకర్ కానీ
అది ఇది బండి ఒకటిది.
ఊబండి పార ఐదు పాంచ్ एक కదవ झाड तू గుడికలు ఫేంగో ఫేంగో నీ इससे వేస్ట్.
అమ్మ నాన్న, నీ పొలాలు నువ్వు చూసిండు ఇప్పుడే.
రైట్ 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 సరే, నీళ్ళు మంచి నీళ్ళు ఇయ్యచ్చు వాటర్ లేవు, అయిపోయినాయి.
ఉన్నాయి.